Pulivendula ప్రజలకి స్వేచ్ఛా స్వాతంత్రం ఇవాళ వచ్చింది. మనకు 1947లో వచ్చింది, కానీ ఇన్నాళ్ళ రాజారెడ్డి ఫ్యాషనిజం నడిచింది, రాజశేఖర రెడ్డి భూ కబ్జాలు నడిచినాయి, జగన్ రౌడీ విధాలు నడిచినాయి ఇన్నాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రజలకి స్వేచ్ఛ వచ్చింది. ఇంతకుముందు పులివెందులో ఎలక్షన్ జరిగేది కాదు, ఓన్లీ వన్ సైడ్ రిగ్గింగే ఉండేది. అట్లా కాకుండా ఇప్పుడు ప్రజలు వచ్చి స్వేచ్ఛగా ఓట్లేశారు. అంటే ప్రజా అభిప్రాయం, ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. అర్థమైందా? రిగ్గింగ్ చేసే ప్రసక్తి తెలుగుదేశం అనేది చేయదు, చేయించదు. అర్థమైందా? ప్రత్యర్థిని ఏంటంటే ధీటుగా ఎదుర్కొంటుంది తప్ప ఇట్లా రిగ్గింగ్ సెక్షన్లు టీడీపీ గవర్నమెంట్ కానీ కూటమి గవర్నమెంట్ కానీ చేయదు.
అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మాజీ మంత్రి పేర్ని నాని గారు కానీ, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒకటే మాట్లాడుతున్నారు, టీడీపీ దొంగ రాజ్యంగా రిగ్గింగ్ చేసింది, దొంగ ఓట్లు వేసింది కాబట్టి గెలిచింది, స్వతంత్రంగా ఎన్నికలు జరగలేదని చెప్పి ఆరోపించడం జరుగుతుంది. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు పేరు నాని ఒక ప్రెస్ మీట్ పెట్టేస్తాడు, అర్థమైందా? అతను ఎంత వరస్ట్ ఫెలో అందరికీ తెలుసు. వాడు ఒకడు మిగిలాడు దాంట్లో, వాడు వెళ్ళిపోతాడు. ఎందుకంటే తప్పుడు పరిపాలన చేశారు కాబట్టి, తప్పు పరిపాలన చేశారు కాబట్టి ఓడిపోయారు. పులివెందుల అంటే పులి జగన్, అట్లాంటి పులి వాళ్ళ పిల్లి అయిపోయింది. అర్థమైందా? ఇది రియల్ ఎలక్షన్, రిగ్గింగ్లు చేయాల్సిన అవసరం లేదు. ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజలు పథకాలు అమలు చేస్తుంది ప్రభుత్వం. ఆ పథకాలు నచ్చి ఆ ప్రభుత్వం గెలుపు కోసం ఆ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కొన్నాళ్ళు ఉండాలి. అలాగే ఢిల్లీ కానీ గల్లీ కానీ స్వేచ్ఛగా ఉండాలంటే కూటమి ప్రభుత్వం ఉండాలన్న ఉద్దేశంతో ప్రజలందరూ స్వేచ్ఛగా వచ్చి ఓట్లేశారు, గెలిపించారు.
అంటే గత 30 ఏళ్లుగా చూసుకుంటే పులివెందులలో కానీ కడప జిల్లాలో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఇవేవి కూడా లేవు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా జరిగేటప్పటికి ప్రజల్లో చైతన్యం వచ్చి ఇదంతా కూడా మార్పుకు దారి తీసిందంటారా?
100%. ఎందుకంటే ప్రభుత్వం పగడ్బందీగా ఎలక్షన్ జరిపించింది కాబట్టి ఈ విధమైన రిజల్ట్ వస్తుంది. ఇంకా ఎప్పుడైనా సరే ప్రభుత్వం అనేది పగడ్బందీగా గవర్నమెంట్ అధికారుల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ కరెక్ట్గా పెడితే ఈ రిజల్టే అక్కడ ఉంటుంది
ఇప్పుడు చాలా మంది కూడా ఆరోపిస్తుంది ఏంటంటే ముఖ్యంగా వైసీపీ ఓటం అనేది పులివెందుల నుంచి మొదటి అడుగు పడింది. రాబోయే ఇంకొక ఏడాదిలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఇంకా పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా మార్పు వస్తుంది, వైసీపీ పతనం ఖాయమని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
పక్కా. ఎందుకంటే జగనే ఓడిపోతాడని గతంలో చెప్పా మీకు, అర్థమైందా? ఇంకా పంచాయతీలు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు ఇవి అన్నింటిలో కూడా ఉండదు. ఎందుకంటే పరిపాలన చూస్తున్నారు ఇప్పుడు, అర్థమైందా? రేపు ఉచిత బస్సు ప్రవేశం, ఈ గ్యాస్ బండలు, పెన్షన్లు ఒక్కటి కాదు కదా. తెల్లారు లెగితే గవర్నమెంట్ ఏదో ఒక కార్యక్రమం చేస్తుంది, ప్రజలకి చూస్తున్నారు కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు ముందు ఏంటంటే జగన్ ఒక రిగ్గింగ్ సెక్షన్లో పాల్పడి అసలు ఏమన్నా పులివెందుల వాళ్ళ తాతల నాటి నుంచి, రాజశేఖర రెడ్డి నాటి నుంచి ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేశారా? పులివెందుల చూస్తే ఒక పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది, ఒక చిన్న సిటీ లాగా ఉంటుంది. ఇంతటి పేరుగాంచిన వాళ్ళు ఏలిన పులివెందుల ఎలా ఉండాలి, ఎంత అభివృద్ధి చెందాలి?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోతున్నామని ముందే తెలిసి రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో చంద్రబాబు నాయుడు గారు ఇంకా పాపాలు చేయమాకండి, ఇప్పటికే కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, నరకానికి పోతారు, రామకృష్ణ అనుకోకుండా ఎందుకు ఈ దారుణాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరేం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారు నిజంగా దారుణాలు చేస్తున్నారా, పాపాలు చేస్తున్నారా, నరకానికి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాపాలు చేస్తే ఇవాళ హైదరాబాద్ హైటెక్ సిటీ అభివృద్ధి చెందేది కాదు. చంద్రబాబు ఎప్పుడూ కూడా ఎకనామికల్ గా ఆయన చాలా మైండ్ సెట్, వరల్డ్లోనే సెకండ్ ప్లేస్ లో ఉన్న ఆయన ఎప్పుడు డెవలప్ చేయాలి, ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ప్రజలకి అందుబాటులో ఉండేలాగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కృషి చేస్తాడు.
ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ కానీ ఒంటిమిట్ట జెడ్పీటీసీలో వన్ సైడ్ గా ఒకవైపు బీటెక్ రవి గారి భార్య అయిన లతారెడ్డి గారు పులివెందుల నుంచి 6,000కు పైగా మెజారిటీ, ఇంకోవైపు ఒంటిమిట్టలో కూడా గాలి ముద్దు కృష్ణారెడ్డి గారు కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. ఈ గెలుపు అనేది నిజంగా స్వతంత్రంగా ప్రజల మార్పుతో వచ్చిందని అంటారా, లేకపోతే దొంగ ఓట్లు రిగ్గింగ్ తో జరిగిందంటారు?
అసంభవం. అక్కడ రిగ్గింగ్లు చేసే అంత కెపాసిటీ ఎవరికి ఉండదు. ప్రభుత్వం పకడ్బందీగా ప్లాన్ చేసుకుంది కాబట్టి ప్రజలకి స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి ప్రజలు వచ్చి మొట్టమొదటిగా ఓట్లు వేశారు. వాళ్ళు స్వేచ్ఛగా ఈ రోజు ఇంతకుముందు పులివెందుల్లో ఓటింగ్ ఉండేది కాదు, వీళ్ళే రిగ్గింగ్లు చేసుకుంటాం, వీళ్ళే గెలుపు డిసైడ్ చేసుకోవడం. ఇవాళ ఏంటంటే ప్రజలు ఓట్లు వేశారు కాబట్టి ప్రజలు గెలిపించుకున్నారు.
ఒక మాటలో టీడీపీ జెడ్పీటీసీ గెలుపు గురించి మీరేం చెప్తారు పులివెందుల గురించి?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పులివెందుల్లో టీడీపీ గెలవటం, ఎందుకంటే ప్రజల హక్కు. ఇవాళ మీకు చెప్తున్నా పెద్ద పదాన్ని వాడా, ఎందుకంటే మనకు ఎప్పుడో స్వాతంత్రం వచ్చింది, కానీ పులివెందుల ప్రజలకు మాత్రం ఈ రోజే స్వాతంత్రం వచ్చింది.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి ఈ ఓటమితో మీరేం చెప్తారు?
వాళ్ళు ఏంటంటే కాముగా ఉంటే మంచిది. ఇంకోటి ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని పులివెందులను డెవలప్ చేయమని ప్రాధేయపడి అడుగుతున్నా. ఎందుకంటే అట్టడుకు పోయింది వాళ్ళ రాష్ట్రంలో పులివెందుల అనేది వీళ్ళ ఫ్యాషనిజానికి ఇదైపోయి అక్కడ డెవలప్ చేసేవాడు ఎవడు లేడు. దయచేసి కూటమి ప్రభుత్వం పులివెందుల్ని ఒక మహానగరంగా తీర్చిదిద్ది మీ కూటమి ప్రభుత్వం ఏంటో నిరూపించండి.